Samalochanaku స్వాగతం. మన సమాజంలో చాలామంది జీవితాన్ని జీవించట్లేదు. ఎందువల్లంటే వాళ్ళ జీవితాన్ని వాళ్ళు జడ్జి చేసుకోవటం లేదు. ఇతరులకి ఆ జడ్జిమెంట్స్ వదిలేస్తున్నారు. ఇతరులు వాళ్ళ గురించి ఏమనుకుంటారో అన్న ధోరణిలోనే ఎంతసేపు ఇతరుల దృష్టిలో వీళ్ళు మంచి అయిపోవడం కోసం బోల్డన్ని త్యాగాలు చేస్తారు. వాళ్ళకి నచ్చినవి అనేకం వదిలేస్తారు, నచ్చినట్టు జీవితం మానే జీవించటం మానేస్తారు. ఇవన్నీ ఎందుకు చేస్తారు? ఎందుకంటే అమ్మో ఇతరులు ఏమనుకుంటారు. అసలు ఇతరులకి ఇంకేమన్నా పనుందా మన గురించి ఆలోచించటం తప్ప? ఎవరండి ఈ సమాజంలో మన గురించే ఆలోచించేవాళ్ళు? మన గురించి మనం ఆలోచించుకోవాలి. మనము మంచిగా ఉండాలి. Do good and be good అన్నట్టు ఇతరులకు ఇబ్బంది కలగకుండా మనం చక్కగా జీవించాలి. అలాగే ఇతరులకి చేతనైతే సాయం చేయాలి. ముందు మనకి మనం సాయం చేసుకోవాలి. మనం బాగుంటే కదా ఇతరులు బాగుండేది. ఎంత పెద్ద పెద్ద త్యాగాలు చేసేస్తారంటే వాళ్ళకి ఇష్టమైనవి తినరు, వాళ్ళ ఇష్టమైనవి కట్టరు. ఇంట్లో ఉన్న వాళ్ళందరి కోసం, కొంతమంది కుటుంబం కోసం త్యాగాలు చేసేస్తారు. ఆ కుటుంబం కోసం ఎంత త్యాగాలు చేస్తారంటే వాళ్ళు సంపాదించే మిషన్ లాగే. వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితంలో ఏముండదు, వాళ్ళకంటూ ఒక స్పేస్ ఉండదు. కాబట్టి ఎప్పుడు కూడా మనకంటూ ఒక స్పేస్ పెట్టుకోవాలి. మనకి ఏది ఇష్టమో మనకి నచ్చినట్టు కూడా మనం జీవించాలి. అప్పుడే ఈ జీవితం జీవించినట్టు అవుతుంది. కాబట్టి ఇతరులు మన గురించి ఏం జడ్జ్ చేస్తారనేది అసలు పక్కన పెట్టండి. చిన్నప్పటి నుంచి మనకి నూరిపోసి నూరిపోసి వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారని పెద్దవాళ్ళు చెప్పి చెప్పి చాలా బ్యాడ్గా ట్యూన్ అయిపోయాం. ఇప్పుడు ఆ ట్యూనింగ్ నుంచి మనని మనం బయట పడేసుకోవాలి. పడేసుకొని మనం బాగున్నామో లేమో మనం జడ్జ్ చేసుకోలేమా అండి? మంచి చెడు మనకు తెలీదా? అందుకని ఇతరులకు మీ మీద జడ్జి చేసే అవకాశం ఇవ్వకండి. మిమ్మల్ని మీరు చక్కగా జడ్జ్ చేసుకొని హాయిగా బ్రతకండి. Bye for now.